ఫిల్టర్లు ఓపెనింగ్ చేయడానికి రావడం జరిగింది. ఇది గత రెండు నెలల నుంచి ఈ వేంపల్లె గ్రామానికి, పట్టణానికి సంబంధించి నీటి కొరత చాలా ఎక్కువ ఉందని భావించి మన ఇన్ఛార్జి బిటెక్ రవి గారు కలెక్టర్తో ప్రత్యేకంగా మాట్లాడి దాదాపు కోటిన్నర రూపాయలు నిధులు విడుదల చేయించి ఇప్పటికీ ఒక ఫిల్టర్లు ఒక ఆరు, తర్వాత ఒక రెండు బోర్లు వేయించడం జరిగింది. ఇవన్నీ కూడా నీళ్లు ఈరోజు ఫిల్టర్లు వదలడంతో నీటి సమస్య దాదాపుగా పూర్తి అవుతుందని మా అభిప్రాయం. ఇంకా ఏదైనా ఒకటి రెండు తక్కువ ఉన్నా కూడా వారం పది రోజుల్లో ఈ పని పూర్తి చేసి ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి తాగునీరు అందించే బాధ్యత రవి తీసుకున్నాడు. మన స్థానిక నాయకులు అందరూ సహకారంతో ఈ పని చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని మీద నీళ్లు కావాలని అడగడం, ప్రతి ప్రజలు మనల్ని అడగడం, దానికి స్పందించి నీళ్లు విడుదల చేసే బాధ్యత తీసుకొని ఈరోజు ఈ నీటి సమస్య లేకుండా చేయడం జరుగుతుంది. తర్వాత రవి చెప్పినట్టు నీళ్లు కూడా త్వరలో పీవీసీ నుంచి నీళ్లు కూడా పాపాగ్ని, కృష్ణా నది నీళ్లు నీళ్లు కూడా ఇక్కడికి పాపాగ్ని నదికి ఒక నాలుగైదు రోజుల్లో ఇక్కడ నీళ్లు కూడా వస్తాయి. అది కూడా అందరూ చూస్తారు. ఇంకా తర్వాత ఇంకా నీళ్ళ నీటి సమస్య అనేది ఉన్నదని మేము భావిస్తున్నాం. తర్వాత ఈవోను కూడా వేయించడం జరిగింది. అవి కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా త్వరితగతిన చేస్తూ ఉన్నాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి సారించి ఆ సమస్యలు లేకుండా చేస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. నమస్కారం.